GRIHASTHA DEVELOPERS వారి శ్రీ లక్ష్మి చెన్నకేశవ అవకాడో ఫామ్ ప్లాట్లు. సారవంతమైన వ్యవసాయ భూమి, నీరు మరియు కరెంటు ఉన్న భూమి ఇప్పుడు మన మాచర్ల, ఆంధ్రప్రదేశ్లో. భూమి సాగు బాధ్యత మాది. 1.5 లక్షల రూపాయలు ప్రతి సంవత్సరం సంపద మీది. అవకాడో మరియు శ్రీగంధం ఫామ్ ప్లాట్లు కొనుగోలు చేయండి. రేపటి తరానికి వ్యవసాయం పండుగ అని తెలియచేయండి. 5 సంవత్సరాల నుండి 15 సంవత్సరాల వరకు 1.5 లక్షల రూపాయలు ప్రతి సంవత్సరం పొందండి. అవకాడో మరియు శ్రీగంధం పెరిగేందుకు అనువైన వాటిల్లో ఒక ప్రాంతం పల్నాడు, మాచర్ల నందు ఈ వ్యవసాయ క్షేత్రం కలదు. అవకాడో మరియు శ్రీగంధం గ్రూప్ కల్టివేషన్ సిస్టంలో మీరు కూడా భాగస్వాములై మీ శ్రమ లేకుండా అత్యంత ఖరీదైన ఈ అవకాడో మరియు శ్రీగంధం సాగుతో మంచి జీవితాన్ని పొందండి. 10 సెంట్లు, 20 అవకాడో మొక్కలు మరియు 20 శ్రీగంధం మొక్కలతో కేవలం 6,05,000 మాత్రమే. 15 ఏళ్లకు 1 కోటి రూపాయల ఆదాయం పొందండి. మా వెంచర్ ప్రత్యేకతలు: స్పాట్ రిజిస్ట్రేషన్ సౌకర్యం, 50-50% షేరింగ్, ప్రతి మొక్కకు డ్రిప్ సిస్టమ్ సౌకర్యం, 24/7 సీసీ కెమెరాల పర్యవేక్షణ, ప్రతి యూనిట్కు రోడ్డు సౌకర్యం మరియు చుట్టూ ఫెన్సింగ్, 4 బోర్లు మరియు మోటార్లు కలవు. రైతు భరోసా పథకం మరియు అనుభవజ్ఞులైన మేనేజ్మెంట్ మా ప్రత్యేకత. పూర్తి వివరాలకై సంప్రదించండి Parabrahmachari Maroju. Phone number 8074450895. Site address Macherla, Palnadu జిల్లా. Office address Hyderabad, Ameerpet, Macherla, Nehru Nagar.